ప్రారంభించడం జరిగింది. ఆ ముప్పై సంవత్సరాల నుంచి మన యొక్క హక్కుల కోసం, మన యొక్క అభ్యున్నతి కోసం నిర్విరామంగా నిత్య కృషి వలనగా ఎంతో సమయం వెచ్చించి మన కోసం పోరాటం చేశారు. ఈ యొక్క పోరాటంలో ఎంతో మంది ప్రాణాలు అర్పించిండ్రు. వారి యొక్క ప్రాణాలు ఈ రోజు వృధా పోలేదు. ఆ యొక్క ప్రాణాలకు ప్రతిఫలంగానే ఈ రోజు మన యొక్క రిజర్వేషన్లు మనకు రావడం జరిగింది. ఈ యొక్క రిజర్వేషన్ కోసం పోరాడిన ప్రతి ఒక్క పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మేము మాల సోదరులను కూడా మా వెంట కలుపుకలుగా తీసుకొని వెళ్ళి ఎల్లవేళలా వాళ్ళకు కలిసికట్టుగా ఉండి మేము కూడా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తామని పోరాడుతూ, అలాగే మన ఇక్కడ సుప్రీంకోర్టులో వెలువడిన వెంబడినే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వెంటనే మేము మా రాష్ట్రంలో ఈ యొక్క రిజర్వేషన్ ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది ఇంతకుముందే. కావున గౌరవ ముఖ్యమంత్రి వారి గారి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఉద్యమం ఈ యొక్క మన ఒక మాదిగలకు మాత్రమే కాదు, మన యొక్క మాదిగలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు కూడా ఈ యొక్క లబ్ధి చేకూరించే అంశం ఎన్నాళ్ళెన్నాళ్ళని ఎదురు చూసిన ఈ యొక్క కార్యక్రమం రాజే రానే వచ్చింది. ఈ యొక్క శుభ పరిణామంలో అందరూ మిఠాయిలు పంచుకుంటూ ఈ యొక్క Narayanpet అంబేద్కర్ జాతర కమిటీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కమిటీ వాళ్ళు, మాదిగ వివిధ సంఘాల కుల నాయకులు, కౌన్సిలర్లు, వివిధ పార్టీలకు చెంది ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియ.